నా పేరు వెంకటేష్, ఇబ్రహీంపట్నం మండలం, రంగారెడ్డి జిల్లా, గ్రామం రాయపోల్. నాకు మూడు ఎకరాల పొలం ఉంది. నాకు రుణమాఫీ వచ్చింది.
నిజంగా రైతుల పక్షాన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
రైతుకు రుణమాఫీ ఇంత తొందరగా చేస్తాడని మేము అనుకోలేదు, చేసిండు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి మాకు ధన్యవాదాలు. మా మీద దయించినందుకు మేము మీకు రుణపడి ఉంటామని మేము చెప్పదలుచుకున్నాము. రైతులందరూ సంబ- సంబరాలతోటి స్వీట్ పంచుకొని ఆనందపడుతున్నారు. గత ముఖ్యమంత్రి ఉండంగా రుణమాఫీ చేస్తానని ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు పొ- పొడిగించి మా మీద వడ్డీ వడ్డీ మీద వడ్డీ వేసి మేము లక్ష రూపాయల రుణం తీసుకుంటే దానికి వడ్డీ ముప్పై మూడు వేల రూపాయల వడ్డీ కట్టిన మా ముఖ్యమంత్రి గారు ఒక రైతు బిడ్డ కాబట్టి మా రైతుల కష్టాలు తెలుసుకొని మాకు రుణమాఫీ చేసినందుకు ఆనందపడుతుర్రు.